కొంతమంది మతోన్మాదులు బైబిల్ గురించి కొన్ని అపనిందలు వేస్తూ బైబిల్లో తప్పులు లేవా, లోతు కుమార్తెలతో తప్పు చేయలేదా, సంసోను తప్పు చేయలేదా, దావీదు తప్పు చేయలేదా, ఇలా మనుషులు చేసిన తప్పులు చాలా ఉన్నవి కదా, అలాంటప్పుడు ఈ గ్రంథాన్ని పరిశుద్ధ గ్రంథమని ఎలా అంటారు? మా గ్రంథాలలో తప్పులు ఉన్నవి, అవి కరెక్టే, మా దేవుళ్ళు తప్పు చేశారు, అది కరెక్టే, మరి మీ గ్రంథంలో తప్పులు లేవా అని కొంతమంది వేలన చేస్తున్నారు. మీకు అర్థమయ్యేలా ఒక మాట చెప్తున్నాను. మనము న్యూస్ పేపర్ చూసుకుంటే ఈనాడు కావచ్చు, సాక్షి కావచ్చు, అలాగే చాలా న్యూస్ పేపర్లు ఉన్నవి. ఆ న్యూస్ పేపర్లో కొంతమంది హత్యలు చేసినట్టు, కొన్ని మానభంగాల కేసులు, కొంతమంది దొంగతనం కేసులు, కొన్ని కిడ్నాప్ గురించి ఇలా చాలానే ఆ న్యూస్ పేపర్లో వస్తుంటాయి. ఆ న్యూస్ పేపర్లు ఉన్నాయని ఆ న్యూస్ పేపర్ అధికారి చేసినట్ట ఆ న్యూస్ పేపర్ అధికారి ఈ లోకంలో జరిగినవి ఆ న్యూస్ లో రాశాడు. అలాగే న్యూస్ ఛానల్లో TV9 కావచ్చు, అలాగే 5 TV కావచ్చు, ఇలా చాలా చాలా ఉన్నాయి. వారు వార్తల్లో దొంగతనం చేసిన వారి గురించి, వ్యభిచారుల గురించి, కిడ్నాప్ల గురించి, ఇలా వాటి గురించి చాలా చెప్తారు. వారు చెప్పినంత మాత్రాన ఆ ఛానల్ యజమాని చేసినట్టు కాదు కదా. అలాగే బైబిల్లో తప్పులు కూడా మనుషులు చేసిన తప్పులు రాయించాడు. లోతు తప్పు చేశాడు. లోతు కుమార్తెలు మద్య పానమిచ్చి లోతుతో పోయిన మూలాన వారికి పుట్టిన సంతాన పట్టణములను దేవుడు ఇశ్రాయేలుకి ఇచ్చేశాడు. అలాగే సంసోను తప్పు చేశాడు. దేవుడు సంసోను వదిలేశాడు. సంసోను శత్రువులు అతన్ని కళ్ళు పీకి గానుగు తెప్పించారు. దావీదు తప్పు చేశాడు. నీతిమంతుడైన యూరియా భార్యతో దావీదు పోయాడని దావీదుకి బతికినంత కాలం శాంతి సమాధానం లేకుండా ఇంట్లో దెబ్బలాటలు గొడవల కింద దేవుడు వారికి చేశాడు. ఇలా దేవుడు ఎవరిని కూడా విడిచిపెట్టలేదు. ఇలా మానవులు తప్పు చేస్తే దేవుడు వాళ్లను శపించాడు, శిక్షించాడు, వారిని మందలించాడు. కానీ కొన్ని గ్రంథాలలో దేవుళ్ళే తప్పు చేశారు. తప్పు చేసిన వారు ఎదరుల తప్పులు ఎత్తి చూపగలడా? నీతి లేకుండా నీతి మాట్లాడగలడా? పరిశుద్ధత లేకుండా పరిశుద్ధంగా ఉండగని చెప్పగలడా? దేవుడు ఏమంటున్నాడంటే యోహాను 8:46లో, నా యందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును? నేను సత్యము చెప్పిన ఎడల మీరెందుకు నన్ను నమ్మరు? యేసు ప్రభు దగ్గర ధర్మక్షేత్రమన్న యూదులు యేసు మీద ఏదో ఒకటి నింద వేసి ఆయన్ని పట్టపడదామని చూసేవారు. వారిలో ఎవరూ కూడా ఆయన మీద తప్పు మోపలేకపోయారు. దీంట్లో మనం తెలుసుకున్నది, బైబిల్ గ్రంథంలో ఉన్న దేవుడు ఈ తప్పు చేయలేదు, ఆ గ్రంథంలో మనుషులు చేశారు, దేవుడు వాళ్ళని శిక్షించాడు, ఖండించాడు. కొన్ని గ్రంథాలలో దేవుళ్ళే తప్పు చేశారు. బైబిల్లో మనుషులు తప్పు చేస్తే దేవుడు దాయించలేదు, వాటిని బయలుపరిచి వారిని శిక్షించాడు. God bless. మళ్ళీ వీడియో కలుసుకుందాం.